Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. కీర్తన గ్రంథము యాభయో అధ్యాయము పదిహేనో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో ఎన్నో ఆపదలు, శ్రమలు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మనం దేవునికి మొరపెట్టుకోవాలి. అప్పుడు దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన ఆలకించి మనల్ని విడిపిస్తాడు. అపోస్తలుడైన పౌలు మరియు శీల దేవుని వాక్యం ప్రకటించుచుండగా కొంతమంది వ్యతిరేకులు వారిని కొట్టి కాళ్లకు బొండాలు బిగించి చెరసాలలో బంధించినప్పుడు వారు తమకు కలిగిన శ్రమను బట్టి దేవుని నిందించలేదు, దూషించలేదు. కానీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో మరి పూర్ణ శక్తితో దేవునికి పాటలు పాడుచు ప్రార్థనలు చేసినారు. ప్రార్థన ఆలకించు పరలోకపు తండ్రి వారి ప్రార్థనలు విని వారి యొద్దకు దిగివచ్చి వారి బంధకముల నుండి వారిని విడిపించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, చెరసాల పునాదులు కదిలించబడినవి, తలుపులు తెరవబడినాయి. అక్కడ జరిగిన అద్భుతమును బట్టి చెరసాల అధికారి రక్షణ పొందుకున్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీకున్న కష్ట సమయంలో దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థన ఆలకించి నీకు సహాయం చేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.